ప్రకాశం జిల్లా తర్లుపాడులో వెలుగు ఏపీఎంపీ రమేష్ బాబు ఆధ్వర్యంలో మండలంలోని స్వయం సహాయక సంఘ సభ్యులకు ప్రకాశం జిల్లా మాస్టర్ మెహా ట్రైనర్ చలపతిరావు యోగాపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వెలుగు ఏపీఎంపీ రమేష్ బాబు మాట్లాడుతూ ఈ నెల మే ఇరవై ఒకటి నుండి జూన్ ఇరవై ఒకటవ తేదీ వరకు యోగాపైన అవగాహన కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని, ప్రతిరోజు యోగా అభ్యాసం చేయడం ద్వారా అనేక ఆరోగ్య సమస్యలు నివారించవచ్చని, యోగా శరీరానికి మానసికంగా ఇంకా ఆత్మికంగా కూడా అనేక లాభాలను అందిస్తుందని, ఈ పద్ధతిని మండలంలోని స్వయం సహాయక సంఘ సభ్యులు అందరూ ఆచరించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో వెలుగు సిసి నాయబ్ రసూల్, మహిళా మండల అధ్యక్షురాలు కె రంగరత్తమ్మ, కార్యదర్శి ఈశ్వరమ్మ, కోశాధికారి పార్వతమ్మ, వివోఏలు, స్వయం సహాయక సంఘ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు తర్లుపాడు మండలంలో అందరూ వివోఏలు మరియు గ్రూప్ సభ్యులందరూ కలిసి యోగా యోగాంధ్ర గురించి అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఇది వచ్చే నెల అనగా జూన్ ఇరవై ఒకటో తారీఖున యోగా డే సందర్భంగా ఈ యొక్క యోగాంధ్ర అవగాహన కల్పించడం జరిగింది. దీనికి మనం అందరం కూడా గ్రూప్ సభ్యులు అందరూ కూడా యోగా గురించి అవగాహన చేసుకోవడం చేసుకోవాలనే ఉద్దేశంతో మన మండలంలో ఉన్న అందరూ కూడా నలభై మంది వివోఏలు ప్లస్ ఎనిమిది వేల ఐదు వందల యాభై మంది గ్రూప్ సభ్యులు అందరూ కూడా యోగాంధ్ర గురించి అవగాహన కల్పించడం కోసం కార్యక్రమాలన్నీ కూడా నెక్స్ట్ మంత్ వరకు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో భాగంగా నిన్నటి వరకు కూడా మన వివోఏలందరూ కూడా గ్రామ సంఘాల్లో ఉన్న సభ్యులందరినీ కూడా యోగాంధ్రలో రిజిస్ట్రేషన్ కార్యక్రమం చేయడం జరిగింది. దాదాపు ఇప్పటి వరకు నాలుగు వేల ఐదు వందల మందిని రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. మిగతా వాళ్ళని కూడా ఈ రోజు నుంచి మళ్ళీ కంటిన్యూ చేసి ఈ రెండు మూడు రోజులు కూడా అందరికీ కూడా యోగాంధ్ర రిజిస్ట్రేషన్ కల్పించడం జరుగుతుంది. ప్రతి ఊర్లో కూడా యోగాంధ్ర కార్యక్రమాలు మన గ్రామ సంఘాల ద్వారా నిర్వహించడం జరుగుతుంది. ప్రతి వారికి కూడా ఆరోగ్యం కూడా చాలా అవసరం కాబట్టి పనితో పాటు ఈ ఆరోగ్యం గురించి అవగాహన కల్పించడంతో పాటుగా యోగా ఎలా చేయాలి, దాని యొక్క ఆవశ్యకత ఏంది, దాంట్లో ఉన్న మంచి ప్రయోజనాలన్నీ కూడా వారికి తెలియజేయటం, ప్రతిరోజు కూడా యోగా విద్యను అభ్యసించడం కోసం మనమందరం కూడా ప్రయత్నం చేస్తాము. గ్రూప్ సభ్యులందరూ కూడా ఇది అలవాటుగా కావాలని, వారి ఆరోగ్యం పూర్తిగా ఎప్పుడు కూడా నిరంతరం ఆరోగ్యంగా ఉండాలని ప్రతి గ్రూప్ సభ్యురాలు కూడా యోగాను నేర్చుకోవాలని చెప్పేది వాళ్ళకి అందరికీ కూడా తెలియజేయటం జరుగుతుంది. దీంట్లో భాగంగా ఈరోజు మనకు యోగాను అవగాహన కల్పించడం కోసం Markapuram నుంచి Master trainer Chalapathirao గారు కూడా రావడం జరిగింది.
Master trainer master trainer master trainer.
మన వివోఏలందరికీ కూడా యోగా గురించి అవగాహన కల్పించడం జరిగింది. ఈ రోజు నుంచి కూడా రాబోయే ఇరవై ఒకటో తారీఖు వరకు, జూన్ ఇరవై ఒకటో తారీఖు వరకు యోగా కార్యక్రమాలు ఖచ్చితంగా ప్రతిరోజు కూడా అన్ని గ్రామాల్లో జరుగుతూ ఉంటాయి. గ్రూప్ సభ్యులందరికీ కూడా అవగాహన కల్పించి చివరి రోజున ఇరవై ఒకటో తారీఖున అందరం కలిసి ఒక యోగా ర్యాలీ లాగా నిర్వహించాలనే ఉద్దేశంతో ఇది చేయటం జరుగుతుంది. ఇది మన ప్రధానమంత్రి మోడీ గారు, మన సీఎం చంద్రబాబు నాయుడు గారు కలిసి ఏర్పాటు చేసిన ప్రోగ్రాం కాబట్టి మన మహిళలు కూడా దీంట్లో పెద్ద ఎత్తున పాల్గొని అవగాహన కల్పించుకొని దీన్ని ఖచ్చితంగా విజయవంతం చేయాలని ప్రతి ఒక్కరికి కూడా తెలియజేయడం జరుగుతుంది. అలాగే మహిళలందరూ కూడా ఈ రోజు నుంచి కూడా అందరూ కూడా యోగాలో పాల్గొని వారు పూర్తిగా ఆరోగ్యంగా దీన్ని దీన్ని అలవాటు చేసుకుని ఆరోగ్యంగా ఉంటారని కోరుకుంటూ మరి ఈ యోగా డేను నిర్వహించుకొని పెద్ద ఎత్తున తర్లుపాడు మండలంలో మండల సమాఖ్య తరపున అందరం కూడా కలిసి కృషి చేస్తున్నాం. దీన్ని విజయవంతం చేయాలని ప్రతి ఒక్కరిని కూడా తెలియజేస్తున్నాం. Thank you.